అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకి ఏమని బోధించాడో తెలుసా? అంపశయ్యపై శయనిస్తున్న భీష్ముడు మహాభారతంలోని శాంతి పర్వంలో ధర్మరాజైన యుధిష్ఠిరుడికి అనేక ధార్మిక, రాజనీతి మరియు నైతిక బోధనలు అందించాడు. వీటిని భీష్మనీతి అని కూడా అంటారు. భీష్ముడు బోధించిన ముఖ్యమైన అంశాలు: ధర్మ సిద్ధాంతం. ధర్మాన్ని పాటించడం ద్వారా రాజ్య పాలన సక్రమంగా సాగుతుందని చెప్పాడు. ధర్మమే రాజుని పరిపాలనకు మూలమని సూచించాడు. రాజధర్మం. ఒక రాజు ప్రజల పట్ల బాధ్యతగా ఉండాలి, న్యాయంగా పాలించాలి, వివక్ష లేకుండా ప్రవర్తించాలి. ప్రజా ప్రయోజనం. ప్రజలు సంక్షేమం కోసం రాజు తన స్వార్థాన్ని వదిలి పరిపాలించాలి. స్త్రీ ధర్మం. స్త్రీల గౌరవాన్ని కాపాడడం సమాజ నైతికతకు అవసరమని వివరించాడు. యోగక్షేమం. ప్రజలు సుఖంగా ఉండే విధంగా రాజ్య పరిపాలన జరపాలి. శాంతి మార్గం. యుద్ధం చివరి మార్గంగా మాత్రమే ఉండాలి. ముందు శాంతిని సాధించేందుకు ప్రయత్నించాలి. దాన ధర్మం. దానం చేయడం, సేవాభావం కలిగి ఉండడం మహత్తరమైన ధర్మం అని వివరించాడు. భీష్ముడి బోధనలు కేవలం యుధిష్ఠిరుడికే కాకుండా రాజనీతి, ధర్మశాస్త్రాలకు మార్గదర్శకంగా మారాయి. అవి నేటికీ సమాజానికి విలువైన.